శ్రీ ప్యూన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పరాభావనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం ఇప్పటి వరకు పన్నెండు రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు ఇబ్బందులు అనేక రకాల సమస్యలు ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం మరి ఈ పరాభావనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు రాసులకు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఈ పరాభావనామ సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు అదేవిధంగా ఆత్మహత్యలు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు వ్యాపారాలు అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే హెచ్చరిక జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది కాబట్టి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతూ ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎక్కువగా ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి మరియు మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been a lot of the few years. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. People can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Rao, uh, and the clinic name is Neocare uh, Homeopathy. ఇప్పుడు కుంభరాశి గురించి మనం మాట్లాడుకుందాం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతూ ఉంది వీరికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా అనుకోని ఇబ్బందులు అవమానాలు ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి సస్పెన్షన్లు వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు దివాలాలు కానీ కోర్టు కేసులు కానీ మధ్యవర్తి ద్వారా ఇరుక్కుపోవడం కానీ ఇలాంటి సమస్యల్లో వాళ్ళు ఉన్నారు మరి వీరికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతూ ఉంది ఇక్కడ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుటుంబ విషయాలకు వస్తే దాంపత్యంలో అధికమైనటువంటి ఇబ్బందులతో పాటుగా గృహ సమస్యలు కూడా అధికంగా ఉండేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి వీరు గత మూడున్నర సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఆర్థికమైనటువంటి రుణ బాధల నుంచి కాస్త ఊరట దొరుకుతుంది అంటే ఎప్పటి నుంచో వీరికి రావలసినటువంటి ధన సేకరణ కానీ ఇవ్వవలసినటువంటి అప్పులు కానీ ఎవరైనా కానీ వీరికి ఇవ్వవలసినటువంటి విధానాల్లో కానీ వీరు చిక్కుకుపోయి ఉంటే ఖచ్చితంగా అవి వీరిని వెతుక్కుంటూ తీసుకుని ఇచ్చేటువంటి అవకాశాలు ఇందులో ఉన్నాయి మరి అలాగా నేరుగా వస్తుందంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పరాభావనామ సంవత్సరంలో ఈ కుంభరాశి వారు అవమానాలు ఎక్కువగా ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉన్నది రాజకీయ పరిణామంలో ఉన్నటువంటి కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ విపరీతమైనటువంటి అవమానాలతో పాటుగా పదవికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా విద్యార్థులు కానీ విదేశీయాన ప్రయాణం చేసేటువంటి వాళ్ళు కానీ చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్నటువంటి వాళ్ళు కానీ తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి పరిహార తంత్రాన్ని చేసుకున్నట్టయితేనే వారు మంచి యోగకరమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి తత్వాలు ఇందులో ఉన్నాయి అంతేకాని నేరుగా నేరుగా రెండు వేల ఇరవై ఆరు పరాభావన సంవత్సరం కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం అనటానికి లేదు కాబట్టి ఒకసారి నేను చెబుతున్నటువంటి విషయాలు మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి కుంభరాశి వారు గత నాలుగున్నర సంవత్సరాల నుండి తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు కుటుంబంలో తలెత్తుతూ ఉంటాయి రెండవది వ్యాపారం కానీ చేస్తున్నప్పుడు మధ్యవర్తుల ద్వారా చిరుక్ విరుక్కుపోయి ధనాన్ని వృధా చేసుకోవటము అప్పులు పాలవటము కోర్టు కేసుల్లో ఇరుక్కోవడం జరుగుతాయి మరియు ఈ మధ్యకాలంలో ఒక ఆరు నెలల నుంచి కూడా వీరికి మనస్తాపనకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి అందుకని వీటన్నింటి నుంచి కూడా బయటపడాలి అని అంటే ఒక అద్భుతమైనటువంటి యోగతంత్రాన్ని కుంభరాశి వారికి చెబుతాను మీరు అవకాశం కుదిరితే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు పౌర్ణమిలు మీకు ఉన్నటువంటి రోజున చక్కగా ఇంటి దగ్గర పెరుగన్నమును ఉప్పు లేకుండా కలిపి దానిని ఒక అరిటాకులో వేసి పౌర్ణమి రోజు చంద్రుడికి చూపించి రెండు చేతులు దగ్గరకు జోడించి ఓం నమః అనేటువంటి నామాన్ని పలికి ఒకసారి చంద్రుడిని చూసి నమస్కారం చేసుకుంటే చాలు అలాగా రెండు పౌర్ణమిలు కానీ చేసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఈ పరాభావనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో జరగబోతున్నటువంటి ఉపద్రవాల నుండి బయటపడేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉంటాయి మరి ఈ చక్కటి పరిష్కార మార్గాన్ని అందరూ పాటించి ఈ కుంభరాశిలో పడుతున్నటువంటి వారు ఈ ఇబ్బందుల నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను సర్వే జనా సుఖినో భవంతు శుభం నమస్కారం